Hi friends, welcome back to our channel. ఈరోజు నేను డే ఫైవ్ weight loss రెసిపీస్ని షేర్ చేస్తున్నాను. మార్నింగ్ నేను జ్యూస్గా పాలకూర జ్యూస్ని తీసుకున్నాను. ఈ జ్యూస్లో one apple, one orange, one cucumber, ఒక కప్పు పాలకూర, హాఫ్ లెమన్, ఒక చిన్న ముక్క అల్లం తీసుకున్నాను. ఇవన్నీ కలుపుకొని కట్ చేసుకొని మిక్సీలో వేసుకొని జ్యూస్ చేసుకున్నాను. ఈ జ్యూసు belly fat ఉన్న వాళ్ళకి చాలా బాగా యూస్ అవుతుంది. belly fat ఉన్న వాళ్ళు రెగ్యులర్గా తీసుకోవడం వల్ల చాలా మంచి రిజల్ట్ కనిపిస్తుంది. మార్నింగ్ ఇలా జ్యూస్ చేసుకొని తీసుకున్నాను. దీన్ని డైరెక్ట్గా అయినా తీసుకోవచ్చు. ఇలా డైరెక్ట్ తీసుకోలేనప్పుడు వడగట్టుకొని తీసుకోవచ్చు. నేను ఇక్కడ వడగట్టుకొని తీసుకుంటున్నాను. మార్నింగ్ ఇలా జ్యూస్ చేసుకొని పై పాలకూర జ్యూస్ని బ్రేక్ఫాస్ట్గా తీసుకున్నాను. ఆఫ్టర్నూన్ లంచ్గా వెజిటేబుల్ కిచిడి, గ్రౌండ్నట్ చట్నీ తీసుకున్నాను. ఈ వెజిటేబుల్ కిచిడికి వన్ గ్లాస్ రైస్, అలాగే వన్ గ్లాస్ పెసరపప్పు, రెండు ఈక్వల్ క్వాంటిటీగా తీసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో, గ్లాస్ are cup, ఏ కప్తో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఈక్వల్ క్వాంటిటీగా తీసుకోవాలి. వాటర్ పోసుకొని ఒక పది నిమిషాలు నానబెట్టుకున్నాను. ఈ మసాలా మసాలా పేస్ట్కి అల్లం, ఒక పదిహేను పదహారు వెల్లుల్లి రెబ్బలు, అలాగే పెప్పర్ హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, మూడు టేబుల్ స్పూన్ జీలకర్ర. ఈ కిచిడీకి జీలకర్ర అనేది మెయిన్ ఇంగ్రీడియంట్ కాబట్టి కొంచెం జీలకర్రని ఎక్కువగానే తీసుకోవాలి. అన్నీ తీసుకొని కొంచెం మిక్సీ పట్టుకొని పేస్ట్ని రెడీ చేసి పెట్టుకోవాలి. అలాగే కుక్కర్లో ఆయిల్ వేసుకొని ఆనియన్స్, క్యారెట్, బీన్స్ అన్నీ వేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని అన్నీ ఒకసారి మిక్స్ చేసుకొని four cups of water add చేసుకోవాలి. ఇక్కడ one cup rice, one cup పెసరపప్పు యూస్ చేసాం కాబట్టి ఫోర్ కప్స్ ఆఫ్ వాటరు వాడుకోవాలి. నాలుగు కప్పులు వాటర్ వేయటం వల్ల కొంచెము మెత్తగా అవుతుంది. లేదు మీకు కొంచెం రైస్గా కావాలి అనుకున్నప్పుడు ఒక హాఫ్ కప్ హాఫ్ కప్పు వాటర్ని తగ్గించుకొని వేసుకోవచ్చు. లేదు మెత్తగా కావాలనుకున్నప్పుడు మీరు ఫోర్ కప్స్ వాటర్ పోసుకోవాలి. ఏ గ్లాస్ అయితే యూస్ చేశారో అదే గ్లాస్తో మీరు వాటర్ పోసుకోవాలి. టూ విజిల్స్ టూ విజిల్స్ రాగానే ఆఫ్ చేసుకొని అంతా చల్లారిన తర్వాత ఓపెన్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి. ఈ కిచిడీని పిల్లల లంచ్ బాక్స్లో కూడా పెట్టి పంపించవచ్చు. పిల్లలకి చాలా హెల్దీ కిచిడి అని చెప్ప చెప్తాను. అలాగే గ్రౌండ్నట్ చట్నీ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. త్రీ టేబుల్ స్పూన్ గ్రౌండ్నట్స్ వేరుశనగపప్పును వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి.
ఫ్రై చేసుకొని వీటిని తీసుకొని పక్కన పెట్టుకొని ఇదే ప్యాన్లో నేను ఇదే ఆయిల్లో ఆనియన్ ఒక మీడియం సైజ్ ఆనియన్, పచ్చిమిర్చి ఒక ఫైవ్ సిక్స్ పచ్చిమిర్చి వేసుకొని కొంచెం మగ్గించుకోవాలి. ఇవి మగ్గిన తర్వాత టమోటాని యాడ్ చేసుకోవాలి. అలాగే ధనియాలు వన్ టేబుల్ స్పూన్, జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని కొంచెం మగ్గించుకోవాలి. మూత పెట్టుకొని కొంచెం మగ్గిన తర్వాత చింతపండు వేసుకోవాలి. చిన్న సైజు చింతపండుని వేసుకోవాలి. అంతా ఒకసారి కలుపుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని మిక్సీలో ఫస్ట్ గ్రౌండ్ నట్స్ మిక్సీ పట్టుకొని తర్వాత మిగిలినవి తర్వాత మిగి మిగిలితావన్నీ పట్టుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని దీన్ని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఆఫ్టర్నూన్ లంచ్గా వెజిటేబుల్ కిచిడి గ్రౌండ్నట్ విత్ కర్డ్తో నా లంచ్ని అయితే ఫినిష్ చేశాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.